ముఖ్య నేతలు జిల్లా పర్యటనకు వచ్చారంటే చాలు స్థానిక నేతల హడావిడి చెప్పనక్కర్లేదు. పదుల సంఖ్యలో వాహనాలతో తమ బలం ప్రదర్శించేందుకు ఉవ్విళ్లూరుతుంటారు. ఇదే అదనుగా కడపకు చెందిన ఇద్దరు యువకులు వాహనదారులను బురుడి కొట్టించారు. నెలవారీ అద్దె చెల్లిస్తామని చెప్పి వాహనాలు తీసుకుని వాటిని మరొకరికి అమ్మి లక్షల రూపాయలు కాజేశారు. ఓ కారు యజమాని ఫిర్యాదుతో దర్యాప్తు చేసిన పోలీసులు నిందితుల్ని పట్టుకున్నారు.
కడప నగరంలోని నబీకోటకు చెందిన వెంకట శశిధర్ రెడ్డి, షేక్ జిలానీ కార్ల యజమానులను బురుడి కొట్టించారు. అద్దె పేరుతో కార్లు తీసుకున్న ఇద్దరు మరొకరి వద్ద తాకట్టు పెట్టి సొమ్ము చేసుకున్నారు. కారు విలువ ఎంతన్న దానితో సంబంధం లేకుండా తమ కుటుంబ సభ్యులకు ఆరోగ్యం బాగోలేదని కారు పెట్టుకుని 2 నుంచి 3 లక్షల రూపాయలు ఇవ్వాలని తెలిసిన వారి దగ్గర తాకట్టు పెట్టేవారు. ఈ విధంగా జనవరి నుంచి ఇప్పటి వరకు 37 కార్లు తాకట్టు పెట్టి 47 లక్షల రూపాయలు కాజేశారు.
కార్స్ రెంట్కి తీసుకొని దానికి డబ్బులు చెల్లిస్తానని చెప్పి తిరిగి రెంట్ చెల్లించకపోగా ఆ కార్లను వేరే చోట మార్ట్గేజ్ చేసి దాదాపు ఒక 37-40 కార్లు మోసం చేసినటువంటి ఒక ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మొదటి నిందితుడు నిమ్మకాయల వెంకట శశిధర్ రెడ్డి, ఇతను నవీకోట కడపకు సంబంధించిన వాడు. అలాగే షేక్ జిలాని, ఇతను కూడా ఈ నవీకోటకు సంబంధించిన అతనే. సో వీళ్ళిద్దరు కలిపి ఆ ఓనర్ల నుంచి మీకు నెలకి ఇంత డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకొని వాళ్ళకి కొంతకాలం చెల్లియడం, తర్వాత డబ్బులు చెల్లించకుండా ఈ వెహికల్స్ అన్నింటిని కూడా తీసుకెళ్లి వేరే చోట కుదువ పెట్టి డబ్బులు తీసుకొని ఓనర్లు తెలియకుండా చేయడం జరిగింది. దీంతో మనకు ఫస్ట్ వీరేందర్ అనే పర్సన్ మన దగ్గరకు వచ్చి ఆయన సంబంధించిన 3 వెహికల్స్ ఈ విధంగా తీసుకెళ్లారు, మళ్ళీ మనకు ఇవ్వట్లేదని చెప్పగా దాని మీద మనం కేసు రిజిస్టర్ చేశాము. క్రైమ్ నెంబర్ 319/24. వీళ్ళిద్దరిని కూడా అదుపులో తీసుకొని వాళ్ళు విచారించగా దరిదాపు ఆ వీరేందర్ సంబంధించిన 3 కార్లే కాదు, ఇంకొక 34 కార్ల దాకా కూడా వీళ్ళు ఇదే విధంగా చేసినట్లు ఎవరి దగ్గర అయితే మార్ట్గేజ్ చేశారో వాళ్ళ దగ్గర నుంచి అందరు కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా ఈ రోజు మనము కోర్టులో హాజరుపరచడం జరుగుతాం.
వెంకట శశిధర్ రెడ్డి అనంతపురం జిల్లాలోని కియా మోటార్స్లో 2 ఏళ్ల పాటు ఉద్యోగం చేసి తర్వాత వదిలేశాడు. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు రావడంతో ఇంటి దగ్గరే ఉంటున్నాడు. ఆ సమయంలో శశిధర్ రెడ్డికి జిలానీ పరిచయం అయ్యాడు. ఇద్దరూ కలిసి యజమానుల నుంచి కార్లను అద్దెకు తీసుకుని రోజువారీగా డబ్బులు చెల్లించి తిప్పుకునేవారు. ఇది చాలదన్నట్లు నెలవారీగా ప్రభుత్వ కార్యాలయాలకు కార్లను అద్దెకు ఇస్తామని వాటికి 30 నుంచి 35 వేల రూపాయలు యజమానులకు చెల్లించే విధంగా ఒప్పందం చేసుకున్నారు. జనవరి నుంచి వరుసగా 2-3 నెలలు బాగానే అద్దె చెల్లించడంతో యజమానుల్లో నమ్మకం కుదిరింది. ఆ తర్వాత యజమానులకు అద్దె చెల్లించకుండా, కార్లను చూపించకుండా 3 నెలల నుంచి నిందితులు తప్పించుకుని తిరుగుతున్నారు. అనుమానం వచ్చిన వీరేందర్ అనే కారు యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టి అదుపులోకి తీసుకున్నారు. 15 మంది యజమానుల నుంచి 37 కార్లు తీసుకుని మోసం చేసినట్లు విచారణలో తేలింది. నిందితుల నుంచి కార్లు స్వాధీనం చేసుకున్నారు. మోసపోయిన యజమానులు కోర్టు ద్వారా కార్లను తెచ్చుకోవాలని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సూచించారు.
సో ఈ మనకి ఎవరైతే శశిధర్ రెడ్డి ఉన్నాడో ఇతను ఎర్లియర్ గా కియా మోటార్స్ లో వర్క్ చేసేవాడు. సో అక్కడ కొంచెం హెల్త్ రీజన్స్ వల్ల బయటికి రావడం, తర్వాత ఏదో కొంచెం రియల్ ఎస్టేట్ లో పోవడం, రియల్ ఎస్టేట్ లో కూడా సరిగ్గా చేయలేకపోవడం, అంటే ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ లో పోవడం. సో సబ్సిక్వెంట్ గా ఇట్లా కార్లు రెంట్కి ఇస్తే నెలకి రోజుకి ఒక 500 అట్లా వస్తాయన్న ఉద్దేశంతో తీసుకొని ఎప్పుడైతే అతనికి ఈ అప్పుల వాళ్ళ నుంచి కొంచెము ఇవ్వాల్సిన అవసరం ఉందో ఇక వీటిని మార్ట్గేజ్ చేసి తనఖా పెట్టి డబ్బులు తీసుకొని ఇచ్చే ప్రాసెస్ లో అటు తీసుకుని డబ్బులు మార్చి చేస్తూ ఇక ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి చేసుకుంటా వెళ్ళిపోయారు. వాళ్ళందరికీ ఆ డబ్బులు తిరిగి ఇస్తానని చెప్పి వాళ్ళకి బాండ్స్ ఇవ్వటమో చేయటమో ఆయన వాళ్ళకి చేసే విధంగా ఆయన ఏర్పాట్లు చేస్తున్నాడు. అంతా కూడా మనకు జనవరి నుంచి స్టార్ట్ చేశాడు. బట్ ఈ మార్ట్గేజ్ చేయడం జూన్ నుంచే మొదలు పెట్టాడు. అంతా it is only 3 months నుంచే జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆ ఓనర్లందరూ కూడా మనం ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కార్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.